దేహ భాష. మన దేహ అవయవాలు మన ఆరోగ్యాన్ని గురించి మనకు తెలియజేసే సంకేతాలు ఒక చక్కని కథానిక రూపంలో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడూ నల్లకోటులో కనిపించే జడ్జి గారు ఈరోజు ఆశ్చర్యంగా తెల్లకోటుతో దర్శనమిచ్చారు. సార్, ఈరోజు మీరు డాక్టర్లాగా ఉన్నారు. ఈ కేసుకు ఇలానే ఉంటే నయమనిపించింది అని నవ్వుతూ ముందుకు సాగారు జడ్జి గారు. వాది ప్రతివాదులను ప్రవేశపెట్టండి, కుర్చీలో కూర్చుంటూ చెప్పారు జడ్జి గారు. అయ్యా, నా పేరు రామయ్య. ఇటీవల నా శరీర అవయవాలు నేను చెప్పినట్లు వినటం లేదు, సరిగా పనిచేయడం లేదు. ఏమైనా అందామంటే మొండికేస్తున్నాయి. వీటి వలన నేను తీవ్ర అనారోగ్యానికి లోనవటమే కాక భరించలేని బాధ అనుభవిస్తున్నాను. అందుకని నేను నా అవయవాల మీద కేసు పెట్టాను, అమాయకంగా చెప్పాడు రామయ్య. దీనికి శరీర అవయవాలు ఏమంటున్నాయి? వాటిని ప్రవేశపెట్టండి, జడ్జి గారు ఆదేశించారు. అయ్యా, నా పేరు గుండె. శరీర కష్టమంతా నాది. అయినప్పటికీ నేను ఎంత కష్టపడుతున్నా రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి అన్ని అవయవాల మాట అటు ఉంచి నాకే సరిపడా రక్తాన్ని అందించుకోలేని దుస్థితిలో ఉన్నాను. మరి ఈ విషయం మీ యజమానికి చెప్పావా? చెప్పాను సార్. ఒక్కసారి అలసటగా అనిపించాను, మరోసారి తల తిరుగుతున్నట్లు, ఇంకోసారి ఎడమ చేతి వైపు లాగుతున్నట్లు, మరోసారి కొద్దిపాటి ఛాతీ నొప్పి, వాంతులు, తలనొప్పి, ఇలా అన్ని రకాలుగా చెప్పి చూశాను సార్. కానీ తను పట్టించుకోలేదు. నిజమేనా రామయ్య? నిజమే, కానీ అది గుండె నొప్పి అనుకోలేదయ్యా. ఓకే, గుండె, నువ్వు వెళ్ళొచ్చు. తర్వాత ఎవరు? అయ్యా, నా పేరు కాలేయం. శరీరంలో బండ చాకరీ చేస్తూ దాదాపు శరీరంలోని నూట ఇరవై పనులు నేనే చేస్తూ ఉంటాను. నన్ను రసాయన కర్మాగారం అని కూడా పిలుస్తారు. అటువంటిది నాకు హెపటైటిస్ వైరస్ సోకితే ఈ రామయ్య కనీసం పట్టించుకోలేదు. నేను ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పది సంవత్సరాలు పోరాడి ఇక చేసేది లేక పనిచేయడం మానేయాలనుకున్నాను. నిజమేనా రామయ్య? జడ్జి గారు అడిగారు. అయ్యో, నాకు తెలియదయ్యా ఆ విషయం. కాలేయం నాకు చెప్పనే లేదు. చెప్పాను సార్, ఒకసారి కాదు వందల సార్లు. కడుపులో ఉబ్బరం కలిగించాను, గ్యాస్ ఉత్పత్తి చేశాను, కొవ్వు పదార్థాలు అరగకుండా చేశాను, కళ్ళు, చర్మం, మూత్రము అన్నింటినీ పసుపు రంగులోకి మార్చాను. అయినా తను పట్టించుకోలేదు. చివరకు నీరసం తెప్పించాను, బరువు తగ్గించాను, వెంట్రుకల్ని తెల్లగా మార్చాను. అయినా తను పట్టించుకోలేదు. జడ్జి గారికి విషయం అర్థమైంది. సరే కాలేయం, నువ్వు వెళ్ళవచ్చు. తర్వాత? అయ్యా, నా పేరు ఊపిరితిత్తులు. నేను ప్రాణాధార అవయవాన్ని అయినప్పటికీ C O P D, chronic obstructive pulmonary disease ద్వారా ఏడాదికి త్రీ పాయింట్ టూ మిలియన్ మరణాలు జరుగుతున్నాయి. దీనితో పాటుగా లోయర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కూడా.
ఆరోగ్యాన్ని పూర్తిగా హరిస్తున్నాయి. అయినప్పటికీ రామయ్య నన్ను పట్టించుకోలేదు. నీ అనారోగ్యం నుంచి రామయ్యకు తెలియచెప్పావా? శ్వాస తక్కువగా ఉండడం, దగ్గు, ఛాతీలో నొప్పి, అలసట, నాలుక పెదాలు నీలి రంగులోకి మారడం ద్వారా చాలాసార్లు చెప్పాను. కానీ తను పట్టించుకోలేదు. సరే, ఇంకా ఎవరైనా ఉన్నారా? నా పేరు మెదడు సార్. అన్ని అవయవాలను పట్టించుకునే నన్నే రామయ్య పట్టించుకోలేదు. తల తిరుగుతుంది అని చెప్పినా, తలనొప్పి అని చెప్పినా, సరిగా నిద్ర లేకపోయినా దేన్ని లెక్క చేయకుండా నన్ను నామానాను వదిలేశాడు. వాపోయింది మెదడు. జడ్జి గారికి విషయం అర్థమైనట్టు సరే అన్నారు. చివరికి జడ్జి గారు రామయ్య వైపు చూ తిరిగి, సరే, ఇంతకీ ఏమంటావు రామయ్య అన్నారు. ఇవేమీ నాకు తెలియదయ్యా. తెలుసుకోవాలి రామయ్య. మాతృభాష, దేశ భాష లాగానే దేహానికి ఒక భాష ఉంటుందని మనుషులందరూ తెలుసుకోవాలి. దేహంలోని అవయవాలు ప్రతిసారి మీకు ఏదో ఒకటి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాయని, వాడి గోడును మనం ఆలకించాలని తెలుసుకోవాలి. నలభై వయసు వచ్చే వరకు దేహం నువ్వు చెప్పినట్లు వింటుందని, తరువాత దేహం చెప్పినట్లు నువ్వు వినాల్సి ఉంటుందని విషయం మనం గుర్తు ఎరగాలి కొనసాగించారు. గాయాలు మానకపోతే జింకు లోపమని, కండరాల బలహీనతకు పొటాషియం లోపమని, అలసట కండరాలు పట్టేస్తుంటే మెగ్నీషియం లోపమని, హృదయ స్పందనలో అసాధారణ కదలిక ఉంటే అది మాంగనీసు లోపమని, గోర్లు మెత్తబడడం, ఎముకలు గుల్లబారడం, మోకాళ్ళ నొప్పులు ఉంటే అది కాల్షియం లోపమని, అలసట, చర్మం తెల్లబడటం, తలనొప్పి ఉంటే అది రక్తహీనత, ఐరన్ లోపమని, ఇది అంతా దేహ భాషలోని అక్షరమాలని అందరికీ తెలిసి ఉండాలి. అన్ని భాషల కంటే దేహ భాష మిన్న అన్న నిజం పది మందికి తెలియాలి. నా ఈ తీర్పు యొక్క ప్రధాన ఉద్దేశం అవయవాలను పట్టించుకొని రామయ్యను శిక్షించడం కాదు. ఆ పని అవయవాలు చేస్తూనే ఉన్నాయి. మిగ మిగతా వారైనా దేహభాషను నేర్చుకుని అవయవాల అలసటను ఆలకించాలని, దానికోసం ఈ సందేశాన్ని విస్తృతంగా ప్రచారం ప్రచారం చేయమని ఆదేశిస్తూ మిగతా ముగిస్తున్నాను. తీర్పు చెప్పిన జడ్జి గారు తిరిగి నల్లకోట్లకి మారి కోర్టు నుంచి బయటకు నడిచారు. Thanks for watching. Please like, share, comment and subscribe my channel.